దుందిగల్ పోలీస్ స్టేషన్ పరిధిలో మర్రి లక్ష్మా రెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ మొదటి సంవత్సరం చదువుతున్న శ్రావణి 18 సంవత్సరాలు హాస్టల్ గదిలో ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్నారు. శ్రావణి తల్లిదండ్రులు కనీస సమాచారం ఇవ్వకుండా మృతదేహాన్ని మల్లారెడ్డి ఆసుపత్రికి తరలించిన కళాశాల యాజమాన్యం ఘటనా స్థలానికి చేరుకున్న దుందిగల్ పోలీసులు.
మా పాప సత్య పాప కాదు తెలుసా?
రమ్మని చెప్పు. కాలేజ్ ఎవరు హెడ్ ఎవరు?
ఎవరు బయటికి రారా? మీరందరూ ఊరేసుకున్నారా లేదా అసలు?
2 లక్షలు తీసుకున్నారా? 2 లక్షలు తీసుకున్నారు, నాటకాలు చేస్తున్నారు అంతా.
పైసలు తీసుకొని చంపిండ్రు మా పాపను.
మంచిగా చదువుతున్నా, నైటే మాట్లాడింది.
చదువుకాని పంపేసినాము,
ఏమైనా నొప్పి ఉంటే చెప్తుండే కదా నైట్.
చదువుకని పంపినా పంపలేదు.
నైట్ అంటే చెప్తుండే కదా సార్.
బంగారాలన్నీ పెట్టినా, గుండెకేసిన నా పాపను చంపేయడానికి వేయలేదు.
ఇన్ఫార్మ్ చేసిరా మీరు?
మేడం, ఊరి వచ్చి చచ్చిపోయింది. మీరు హాస్పిటల్ ఎందుకు తీసుకుపోయిండ్రు? చచ్చిపోయిన పిల్లు ఎందుకు తీసుకుపోయింది? నాకు చూపెట్టాడు ఉండే కొంచెం. పోయి మీద చచ్చిపోయింది కదా, ఇది ఊరి వేసుకొని మేము మాకు ఎట్లా తెలుసా? ఈ సూర్య వేసుకొని చచ్చిపోయింది, మీరు ఎట్లా తీసుకుపోయిండ్రు?
మీరే చెప్తారు మళ్ళా ఊరేసుకున్న దాన్ని చెప్తారు ఎట్లా?
దానికి ఏం మేము దానికి ఎట్లా తీసుకోపోయినావు నువ్వు?
మనుషులు చూస్తారు ఎట్లా? అని వీడిగా నడుస్తున్నదా?
ఆ పానం ఉన్నా అని తీసుకోపోయినావని నువ్వు చచ్చిపోయినాక ఎంతమంది తీసుకోపోతావు? చెప్పు మేడం. అవును, పోలీస్ వాళ్ళు ఉండాలి. పోలీస్ వాళ్ళు ఎంత తీసుకోపోతారు? పోలీస్ వాళ్ళు ఎట్లా తీసుకోపోతారు? తీసుకోపోరు పోలీస్ వాళ్ళు. అసలు మేము పేరెంట్స్ వచ్చినాక, ఒక్కరు వచ్చినాక చచ్చిపోయినా ఫోన్ చేస్తారు
ఎవరన్నా ఒక్కరన్నా ఉండాలి కదా పేరెంట్స్, ఎవరన్నా ఒక్కరన్నా ఉండాలి కదా.
మీరే చంపిడొచ్చు.
పోలీసు వాళ్ళు. పోలీసు వాళ్ళు తీసుకోపోతారా? ఎవరున్నారు సార్ మాట్లాడు ఇప్పుడు మీరు ఇద్దరు మా సార్ మాట్లాడు, మీరు మాట్లాడు.
ఇప్పుడు మేమంటాం మీరే చంపినని పెడతాం కేసు.
పోలీసు వాళ్ళు ఇప్పుడు చచ్చిపోయిందని ఊరు వేసుకొని చచ్చిపోయింది, మా బిడ్డ చచ్చిపోయింది, మీరు ఎట్లా తీసుకుపోయినారు? పోలీసు వాళ్ళు ఎందుకు తీసుకుపోతారు? మాకు చెప్పాడు ఉంది చచ్చిపోయిందని మేము వస్తున్నామని చెప్పినాం. మీరు ఎట్లా తీసుకుపోయిండ్రు? పోలీసు వాళ్ళు ఎవరు తీసుకుపోయినారు? అడుగుతా పోలీసు వాళ్ళకు.
ఫోన్ కూడా మాట్లాడు, ఏమున్నది? అవును.
మీ ముందరనే మాట్లాడదాం, కూర్చొని మాట్లాడదాం, మీ ముందే మాట్లాడదాం.
అటు ఉన్నదేమో అబ్బాయి ఇంతవరకు వచ్చింది.
హాస్టల్లో విద్యార్థులు ఇటు ఉంటారు కదా సార్, విద్యార్థులు మాట్లాడదాం సార్. హాస్టల్లో వాళ్ళ క్లాస్మేట్ ఉంటారు కదా సార్, పొద్దున్న ఏం జరిగింది, ఎక్కడ తిన్నారు, ఏం చేసిండ్రు అది మొత్తం రావాలి సార్. ఉంటారు వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా సార్, వాళ్ళతో మాట్లాడదాం. అదే సార్, అదే మాకు క్లియర్గా చూపెడితే
అడుగు పెట్టనియ్యారు. ఆ రోజు ఎట్లా తీసుకున్నారో అట్లా మా పాపని చేయాలి.
పుణ్యానికి వచ్చిన చెట్ల కాస్తున్నాయి డబ్బులు ఇట్లా తెంపిస్తాం వచ్చి.
డబ్బులు పోసి మళ్ళీ చంపుకుంటారు. డబ్బులు మీకు చంపమని పంపినా, మీకు చదువుకోరని పంపినా.
సీసీ ఫుటేజ్ చూపించండి. సీసీ ఫుటేజ్ మొత్తం చూపించిన తర్వాతనే తీసుకెళ్తాం బాడీ.
ఇన్ఫార్మ్ చేసిరా మీరు?
మేడం, ఊరి వచ్చి చచ్చిపోయింది. మీరు హాస్పిటల్ ఎందుకు తీసుకుపోయిండ్రు? చచ్చిపోయిన పిల్లు ఎందుకు తీసుకుపోయింది? నాకు చూపెట్టాడు ఉండే కొంచెం. పోయి మీద చచ్చిపోయింది కదా, ఇది ఊరి వేసుకొని మేము మాకు ఎట్లా తెలుసా?
ఆనే ఉంచాను ఉండే తీసుకెళ్ళారు మేడం.
ఈ సూర్య వేసుకొని చచ్చిపోయింది, మీరు ఎట్లా తీసుకుపోయిండ్రు?
మీరే చెప్తారు మళ్ళా ఊరేసుకున్న దాన్ని చెప్తారు సరే
దానికి ఏం దానికి ఎట్లా తీసుకోపోయినావు నువ్వు? ఆ పానం ఉన్నా అని తీసుకోపోయినావా నువ్వు? చచ్చిపోయినాక ఎంతమంది తీసుకోపోతావు? చెప్పు మేడం. అవును, పోలీస్ వాళ్ళు ఉండాలి. పోలీస్ వాళ్ళు ఎట్లా తీసుకోపోతారు? పోలీస్ వాళ్ళు ఎట్లా తీసుకోపోతారు? తీసుకోపోరు పోలీసు వాళ్ళు. అసలు మేము పేరెంట్స్ వచ్చినాక, ఒక్కరు వచ్చినాక చచ్చిపోయినా ఫోన్ చేస్తారు
ఎవరన్నా ఒక్కరైనా ఉండాలి కదా పేరెంట్స్, ఎవరైనా ఒక్కరైనా ఉండాలి కదా మరి.
మీరే చంపిడొచ్చు.
పోలీసు వాళ్ళు. పోలీసు వాళ్ళు తీసుకోపోతారా? ఎవరున్నారు సార్ మాట్లాడండి.
ఇప్పుడు మేమంటాం మీరే చంపిరని పెడతాం కేసు.
ఇప్పుడు మీరు ఇద్దరు సార్ మాట్లాడు, మీరు మాట్లాడు. పోలీసు వాళ్ళు ఇప్పుడు చచ్చిపోయిందని ఊరు వేసుకొని చచ్చిపోయింది, మా బిడ్డ చచ్చిపోయింది. మీరు ఎట్లా తీసుకుపోయినారు? పోలీసు వాళ్ళు ఎందుకు తీసుకుపోతారు? మాకు చెప్పాడు ఉంది చచ్చిపోయిందని మేము వస్తున్నామని చెప్పినాం. మీరు ఎట్లా తీసుకుపోయింది పోలీసు వాళ్ళు? పోలీసు వాళ్ళు ఎవరు తీసుకుపోయారు? అడుగుతా పోలీసు వాళ్ళకు.
ఫోన్ కూడా మాట్లాడు, ఏమున్నది? అవును.
మీ ముందే మాట్లాడదాం, కూర్చొని మాట్లాడదాం, మీ ముందే మాట్లాడదాం.
అట్లున్నదేమో ఇంతవరకు వచ్చింది.
సీసీ ఫుటేజ్ కావాలి సార్ ఫస్ట్. హాస్టల్లో విద్యార్థులు ఈడ ఉంటారు కదా సార్, విద్యార్థులు మాట్లాడదాం సార్. హాస్టల్లో వాళ్ళ క్లాస్మేట్ ఉంటారు కదా సార్, పొద్దున్న ఏం జరిగింది, ఎక్కడ తిన్నారు, ఏం చేసిండ్రు అది మొత్తం కావాలి సార్. ఉంటారు వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా సార్, వాళ్ళతో మాట్లాడదాం.
వాళ్ళ ఫ్రెండ్స్ కావాలి.
అదే సార్, అదే మాకు క్లియర్గా చూపెడితే
అడుగు పెట్టనియ్యారు. ఆ రోజు ఎట్లా తీసుకున్నారో అట్లా మా పాపని తీయాలి.
పుణ్యానికి వచ్చిన చెట్ల కాస్తున్నాయి డబ్బులు ఇట్లా తెంపిస్తాం వచ్చి.
డబ్బులు పోసి మళ్ళీ చంపుకుంటారు. డబ్బులు మీకు చంపమని పంపినా మీకు పంపినా.
సీసీ ఫుటేజ్ చూపించండి. సీసీ ఫుటేజ్ మొత్తం చూపించిన తర్వాతనే తీసుకెళ్తాం బాడీ.